నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. పిల్లల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది, తల్లిదండ్రులు పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముందున్నారు సైకాలజిస్ట్ డాక్టర్ మృదులా కపిల గారు. వారితో మాట్లాడతాం. నమస్తే మేడం.
నమస్తే.
కొంతమంది తల్లిదండ్రులు కూడా అంటే పిల్లలు సెన్సిటివ్గా ఉన్నారా, చిన్న పిల్లలు, వాడు ఎదుగుతున్నాడు, మనం ఇలాంటి మాటలు మాట్లాడుకోకూడదు అనే అవగాహన ఉండి కూడా కోపంలో ఏది పడితే అది మాట్లాడడము పిల్లల ముందు, లేకుంటే వాళ్ళ కొట్టడము, వాళ్ళ భార్యల్ని కొట్టడము ఇలా చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల పిల్లలు ఎలా తయారయ్యే అవకాశం ఉందంటారు?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి పెయిన్ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. సో ఈ పెయిన్ కానీ, ఎగనీ కానీ, వైలెన్స్ కానీ ప్రీవియస్ జనరేషన్ నుంచి నెక్స్ట్ జనరేషన్కి, ఆ నెక్స్ట్ జనరేషన్ నుంచి నెక్స్ట్, ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ప్రాసెస్ చేస్తారు పెయిన్ని. ఒకవేళ నాకు పెయిన్ వచ్చింది, దానికి నేను సొల్యూషన్ తీసుకున్నాను అంటే నాది గ్రోత్ మైండ్ సెట్, నేను వెళ్తాను ముందుకి, పాజిటివ్గానే ఉంటుంది. పెయిన్ వచ్చింది అంటే పెయిన్ ఇవ్వడము is way of life అని నేను అర్థం చేసుకున్నాను అనుకోండి, నేను మళ్ళీ పెయిన్ ఇస్తాను. ఈరోజు తల్లిదండ్రులు కొట్టుకోవడం చూస్తే నేను వెళ్ళి స్కూల్లో నాకంటా జూనియర్గా లేకపోతే నాకంటా ఫియర్సమ్గా ఉన్న వాళ్ళ మీద బుల్లీయింగ్ చేస్తాను, వాళ్ళతో కొట్లాడతాను. సో ఇది హ్యాబిట్ ఉంది, there is no doubt about it. అయితే ఇప్పుడు పిల్లల్ని ఇది రెక్టిఫై చేయాలి అంటే తల్లిదండ్రుల పాత్ర చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఫస్ట్ అర్థం కావాలి, మీరు పిల్లల ముందు ఏమేమి విషయాలు చేయొచ్చు, చేయకూడదు, ఎలా ఫైట్ చేయొచ్చు, ఏమేమి అంటే ఈవెన్ రొమాంటిక్గా ఉండడం కూడా కరెక్ట్ కాదు వాళ్ళ ముందు.
ఓకే.
ఏది రెండు, neither positive nor negative, you should balance it. బ్యాలెన్స్డ్గా ఉండి ఎఫెక్షన్ చూపించకూడదని కాదు, ఎఫెక్షన్ చూపించాలి, లేకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది that mummy loves daddy or daddy loves mummy అని వాళ్ళకి తెలియాలి. తెలిస్తేనే ప్రేమ అనేది తెలుస్తుంది. ఎంత కుదిరితే అంత అలాంటి టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ చూపించడానికి ట్రై చేయాలి. అండ్ వైలెన్స్ డెఫినెట్గా this should be stopped. అది వైఫ్ అండ్ హస్బెండ్ స్పౌస్ తోటి ఒకళ్ళు ఒకళ్ళు కూర్చుని మాట్లాడుకోవాల్సిందే, సాల్వ్ చేసుకోవాల్సిందే. వైలెన్స్ మాత్రం యాక్సెప్ట్ చేయకూడదు. అరే నా హస్బెండ్ కదా, నేను తీసుకోవాలి తన్నులు, there is no hard and fast rule. మీరు అలా తీసుకోవాల్సిన అవసరమే లేదు. మీరు దానికి పెద్దల్ని పిలుస్తారా, మీరే మాట్లాడతారా, లేకపోతే ఏం చేస్తారు అనేది మీరు సొల్యూషన్ తీసుకురావాలి. పేరెంట్స్ ముందు, పిల్లల ముందు మాత్రం యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అసలు వైలెన్సే ఉండకూడదు. ఒకవేళ అడపాదడపా ఉన్నా సరే అది కూడా పోవాలి. పోకపోతే మీరు రెమీడియల్ మెజర్స్ తీసుకోవాల్సిందే. కానీ పిల్లల ముందు మాత్రం వైలెన్స్ చూపించకండి as much as possible.
Okay madam, ఇప్పుడు కొంతమంది పిల్లల్ని తల్లిదండ్రులు బాగా గారాబంగా పెంచుతూ ఉంటారు. వాళ్ళు పెద్దగా అయ్యే కొద్దీ వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండొచ్చు?
గారాబంలో వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే ఏం అడిగితే అది ఇచ్చేస్తాం.
ఓకే.
సో పెద్దగా అయ్యాక వాళ్ళు ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్లో ఫెయిలియర్ని ఎదుర్కోవడానికి కష్టపడతారు.
ఏదంటే అది తల్లిదండ్రులు ఇవ్వడంతో తల్లిదండ్రులు ఎంప్లాయ్మెంట్లో రారు, మీ చదువులో రారు, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ఉండరు.
అవును.
ఏదో చిన్నతనంలో ప్రీ ప్రైమరీ స్కూల్ దాకా మీకు షాడోయింగ్గా ఉంటారేమో, దాని తర్వాత మీకు తల్లిదండ్రులు ఎక్కువ కనిపించరు. ఫ్రెండ్స్, ఫ్యాకల్టీ, టీచర్స్, అక్కడ మేనేజ్మెంట్, అడ్మిన్ స్టాఫ్, లేకపోతే వేరే స్ట్రేంజర్స్ కనపడతారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు అది ఎదుర్కోవాలి అంటే ఈ ప్యాంపరింగ్ తగ్గాల్సిందే. అది పేరెంటింగ్ టిప్స్ నేర్చుకోవాలి పేరెంట్స్ అందరూ. ప్రీ పేరెంటింగ్లోనే మీరు ఎలా ఇప్పుడు I mean ఇలాంటి వీడియోస్ చాలానే ఉన్నాయి సోషల్ మీడియాలో. మీకు ఏదైనా డౌట్ వస్తే ఆర్గనైజేషన్స్ లైక్ అస్ మీరు అప్రోచ్ అవ్వండి.
ఓకే.
అంతేగాని దాన్ని వదిలేకండి. అరే ఇది చాలా కాంప్లెక్స్గా ఉంది నా వల్ల కాదు అని వదిలేస్తే అది చాలా పెద్ద ప్రాబ్లంకి దారి తీయచ్చు. సైకోపాత్స్ అవుతారు పిల్లలు, సోషల్ ఈవిల్స్ స్టార్ట్ అవుతాయి. అందులో ఇప్పుడు డ్రగ్ అబ్యూస్ చాలా చాలా తీవ్రంగా ఉంది. చాక్లెట్ల లాగా చేసి అమ్మేస్తున్నారు పిల్లలకి కూడా తెలుసో తెలీదో. అది నేను రీసెంట్గా విట్నెస్ చేశాను. రాత్రిపూట 1 o'clockకి ఒక adolescent age around 14, 15 or 17 years maybe ఒక అబ్బాయి వెళ్తున్నాడు ఒక రెసిడెన్షియల్ ఏరియాలో.
ఓకే.
ఎక్కడో వీడియోలో చూశాను నేను అది. ఆ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న ఆ ఇంటి ఆయన ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు.
ఓకే.
He started abusing, అన్ని పిచ్చి పిచ్చి వర్డ్స్, పిచ్చి పిచ్చి వర్డ్స్ తోటి మాట్లాడితే ఈయనకి కోపం వచ్చి బయటికి వెళ్ళాడు.
ఓకే.
ఆయన వెళ్తూ వెళ్తూ ఒక రాడ్ తీసుకుని వెళ్ళాడు. పిల్లాడైతే మనం ఏదో ఒకటి బెదిరించడానికని తీసుకెళ్తే వాడు ఇంత పెద్ద రాయి తీసుకుని వాడి నెత్తి మీద కొట్టేశాడు.
బా!
ఎవరు లేరు చుట్టుపక్కల. థ్యాంక్ఫుల్లీ అది సీసీ కెమెరాలో రికార్డ్ అయింది కాబట్టి చిన్నపిల్లాడు పోలీస్ స్టేషన్లో తీసుకెళ్తే ఎవరు ఎవరిని నమ్ముతారు చెప్పండి? పిల్లలు ఇన్నోసెంట్ అనే అనుకుంటాం కదా. కానీ అక్కడ జరిగింది అది. తర్వాత తెలిసింది ఏంటి అంటే he was and గంజాయి తీసుకున్నాడట వాడు. సో దాంతో ఆ మూడ్లో ఉన్నాడు, వాడికి తెలియదు అసలు ఏం చేస్తున్నాడు. సో ఇతనికి తల పగిలి హాస్పిటల్లో ఉన్నాడు. ఏంటి మందలించినందుకు ఏం చేస్తున్నావు ఈ ఒంటి గంటకి అని అన్నందుకు ఇంత పెద్ద వైలెన్స్ అయిందనమాట. సో పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారు మీ చేతిలోంచి పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే, ఇంకెవ్వరిది కాదు, స్కూల్ది కూడా కాదు.
ఓకే.
ఫస్ట్ తల్లిదండ్రులదే, తర్వాత స్కూల్ది. డెఫినెట్లీ చాలా టైం స్కూల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, టీచర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, వాళ్ళు మంచి అలవాట్లు నేర్చుకోవాలనే కదా స్కూల్కి పంపించేది. కానీ ఇవన్నీ అబ్జర్వేషన్ని మనం చూసుకోకపోతే తల్లిదండ్రులుగా బ్లేమర్స్ మా తల్లిదండ్రులే, ఇంకెవ్వరిని బ్లేమ్ చేయడానికి లేదు అక్కడ. అరే నాకు తెలియలేదు, నేను innocent, you cannot afford to be innocent. మీకు తెలియాల్సిందే, తప్పదు. పిల్లలు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఏం జరుగుతుంది అన్నది ఫ్రెండ్లీగా బై హుక్ ఆర్ క్రుక్ మీకు తెలుసుకోవాల్సిందే, లేకపోతే నో అదర్ గో. సో పిల్లల్ని అదుపులోకి చేయాలి అంటే మీ పాజిటివ్ కమ్యూనికేషన్ వాళ్ళతో పెరగాలి.